అబ్బా, సారు ఎంత గొప్పోడు, ఎంత గొప్ప గొప్ప పనులు చేస్తాడు. మనిషి ఎంత పెద్ద కుర్చీలో కూర్చున్నా గానీ కింతంత సుతం ఎచ్చులకు పోడు, మామూలు పబ్లిక్ లెక్కనే ఉంటాడు. చెప్పులు లేకుండా గుళ్ళకు పోతాడు, అందరితోని కలిసి కూర్చుంటాడు. గుళ్ళ ఉండేటోళ్ళ లెక్కనే నిలబడి అందరికీ ప్రసాదం పెడతాడు. నిజంగా సారుని చూస్తే చాలుల్లా కడుపు నిండిపోతుంది. ఎంత గొప్ప మనసు సారుది. ఇసొంటోళ్ళు లచ్చల ఏండ్లకు ఒగలు పుడతారు. అసలు సారుని ఎట్లా పొగడాలనో నాకైతే మాటలు వస్తలేవుల్లా. మన మోడీ సారు కదా Uttara Jusi Ettara Gampa అన్నట్టే ఉన్నదుల్లా. ఎటువైపు అయితే అటు తిరుగుతాడు. ఈ మాట ఎందుకు అంటున్నాని అనుకుంటున్నారా? ఇగో చూడుండ్రి, నిన్నటి సంధి మోడీ సారు బీహార్లో ఓట్ల ప్రచారం చేస్తుండు. ఇవాళ పొద్దుగాల గురుద్వారకు పోయిండు. అక్కడ ఉగో ఇట్లా అందరికి వడ్డించిండు. ఎంత ముద్దుగా నవ్వుకుంటూ వడ్డిస్తున్నాడో చూడుండ్రి. సారుకు ఎంత పాయిరమో ఇల్లంటే అని అనుకుంటున్నారు కదా. కానీ అసలు ముచ్చట ఏంటంటే ఎంపీ ఓట్లున్నాయి కదా, గందుకే సారు ఇంత సినిమా చూపిస్తున్నారట. నిజంగానే పాయిరం ఉన్నోడైతే అప్పట్లో ఢిల్లీ బార్డర్ మీద ఇదే సిక్కులోళ్లను ఏడాది ఎందుకు కూసోబెట్టిందని అడుగుతున్నారు. పెద్ద మనుషుల జీవనాలు పోతున్నా పట్టించుకోలే. మీదికెళ్ళి ఉగ్రవాదులు ఖలిస్తాలని పేరు పెట్టి వాళ్ళ పార్టీ టీవీలలో పరువు తీసిండు. ఏడాది దాకా ఇట్లనే వాళ్ళను చాలా తిప్పల పెట్టిండు. కానీ ఇప్పుడు ఓట్లయితున్నాయాయే. గందుకే ఇగో ఇట్లా తలకొక రుమాలు చుట్టుకొని పోయి ఇట్లా చేస్తుండని అక్కడ ఉన్నోలే అంటున్నారు. అనేటి అన్ని అని ఇప్పుడు వచ్చి ఇట్లా చేస్తే మేము ఓట్లేస్తామా, మాకు గాయంత తెలియదా అని చెప్తున్నారు. కానీ ఈడికి 4 జాగలలో ఓట్లయితే ఏడ సుత మోడీ సార్కు గట్టిగా వచ్చేటట్టే లేవట. గందుకే సారు ఇట్లా రోజుకో రాష్ట్రం పోయి రోజుకో ఏషం గడుపుతుందని అంటున్నారు. మొన్న ఎములాడకు సుతం అట్లనే ఓట్ల కోసమే వచ్చిండట. సారుకు దేవుళ్ళ మీద పబ్లిక్ మీద కంటే ఓట్ల మీదనే ఎక్కువ పాయిరం ఉంటదని మాట్లాడుకుంటున్నారు.